హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్టో DSC మిత్రులకు ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, andhrapradesh రాష్ట్రంలో DSC నోటిఫికేషను ఈ నెల చివరికి వచ్చిన ఆశ్చర్యం లేదు, గుర్తు గుర్తుపెట్టుకోండి. అంటే నాకు వచ్చినటువంటి సమాచారం ఏంటంటే ఆశ్చర్యకరమైనటువంటి న్యూస్ వస్తుంది. మ్యాక్సిమం ఈ నెల చివరికి రావడానికి నైంటీ పర్సెంట్ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పిల్లలకి చెప్పండి అని నాకు వచ్చినటువంటి సమాచారం. కాబట్టి ఇంకోటి ఇంకొక సోర్స్ ఏంటంటే, నిన్న మంత్రి గారు నిమ్మల రామనాయుడు గారు పాలకొల్లులో ఫ్రీ కోచింగ్ స్టార్ట్ చేశారు. వారు కూడా అడగ వారిని కూడా అడగడం జరిగింది, మీరు ఇంత ఇప్పుడే స్టార్ట్ చేశారా, ఏమన్నా అవకాశం ఉందా నోటిఫికేషన్ అంటే, వారు కూడా ఏం చెప్పారంటే, ఎమ్మెల్సీ ఎలక్షన్ ఫస్ట్ వీక్లో కోడ్ రావడానికి అవకాశం ఉంది, కోడ్కు ముందే నోటిఫికేషన్ ఇచ్చేసేసి అది మేలోనా జూన్లోనా ఎగ్జామ్ అనేది ఒక మంత్ చెప్తారు, నోటిఫికేషన్ డేట్స్ ఇచ్చేసేస్తారు అని చెప్పారు. గవర్నమెంట్లో పెద్దలు చెప్పారు, అఫీషియల్ చెప్పారు నాకు అని వారు కూడా చెప్పడం జరిగింది. ఎనీహావ్ నోటిఫికేషన్ అనేది ఐదు లక్షల మంది పిల్లలు అల్లాడిపోతున్నారు నోటిఫికేషన్ కోసం. మొదటి సంతకమే మొదటి సంతకానికి దిక్కు లేదు, మరి నెక్స్ట్ ఏం చేస్తారనేటటువంటి విమర్శలు గవర్నమెంట్ పైన వెళుతున్నాయి. కాబట్టి దీన్ని సాధ్యమంతవరకు క్లియర్ చేయడానికి అవకాశం ఉంది. నా యొక్క పర్సనల్ వ్యూ కూడా నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఆల్రెడీ పిల్లలు కూడా చాలా మంది తెలిసిపోయింది. అందుకనే ఈ విపరీతంగా కాల్స్ కానీ, సార్ ఎప్పుడు సార్ ఎప్పుడు సార్ మాకు బుక్స్ కావాలి, అవి కావాలి, ఇవి కావాలి, వీడియోస్ కావాలి, మాకు టెస్ట్లు కావాలి అని ఎప్పటికప్పుడు చెప్పడం జరుగుతుంది అన్నమాట. కాబట్టి ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇవి మీరందరూ కూడా anupublications ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లే స్టోర్కి వెళ్ళి ప్లే స్టోర్కి వెళ్ళి anupublications యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా టెస్ట్లు రాయండి. టెస్ట్లు మనకి పెట్టిన పేరు, ఎందుకు మంచి పేరు వచ్చింది. టెస్ట్లు అంటే ఓన్లీ అను పబ్లికేషనే. anupublications ద్వారా మాత్రమే రాయాలి టెస్ట్లు. ఏదైనా anupublications ద్వారా మాత్రమే మేము ఉద్యోగం సంపాదించాలి అనేటటువంటి కాన్సెప్ట్ పిల్లల్లో బాగా నాటుకుపోయింది. కాబట్టి అదే అదే విధంగా ఆ కాన్సెప్ట్కి అనుగుణంగానే మేము బుక్స్ కూడా ఎక్స్ట్రాడినరీగా చేసాం. దమ్ముండవాడు ఎవరైనా రావచ్చు. ఎస్, మేము ఇచ్చినటువంటి క్వాలిటీ కానీ, మేము ఇచ్చినటువంటి కంటెంట్ కానీ, మేము ఇచ్చినటువంటి క్వశ్చనైర్ కానీ, మరి కొత్త పుస్తకాలు కొత్తగా రిలీజ్ అయినటువంటి బుక్స్లో ఆ విధంగా మేము ఇచ్చామన్నమాట. ఎందుకంటే నేను కూడా DSC నుంచి వచ్చి ఒక టీచర్గా కొన్నాళ్ళు వర్క్ చేసి దానికి రిజైన్ చేసి నేను ఈ ఫీల్డ్లోకి వచ్చాను కాబట్టి నాకు తెలుసు what is good, what is bad, ఎలా తయారు చేయాలి, ఎలా తయారు చేయకూడదు అనేటటువంటి నాకు తెలుసు. సో అందువల్ల నా సబ్జెక్ట్ సోషల్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు, నేను ఎస్జిటి కూడా ఎస్జిటి పోస్ట్ నుంచి కూడా వచ్చే కాబట్టి అన్ని కూడా కూలంకషంగా ప్రతి స్కూల్ అసిస్టెంట్ సబ్జెక్ట్ ఏ విధంగా ఉండాలో అనేది అనేటటువంటి కాన్సెప్ట్ నాకు తెలుసు అన్నమాట. సో ఆ ఉద్దేశంతో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు కూడా టెస్ట్, గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. నా లక్ష్యం నా లక్ష్యం యాభై వేల మంది రాపించాలని. గ్రాండ్ టెస్ట్ ఎల్లుండి అంటే ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదో తారీఖున పదింటికి స్టార్ట్ అవుతుంది. రేపు సాయంత్రానికల్లా రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంకొకరికి షేర్ చేయండి. మీరు మీరు ముగ్గురు ఇంకొక ముగ్గురికి, ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురికి, ఆ ముగ్గురు ఇంకొక ముగ్గురు, ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా షేర్ చేస్తే పేదవాళ్ళని, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వారిని అందరిని కూడా పైకి తీసుకురావచ్చు. ఎస్, ఒక కేవలం టెన్ రూపీస్కే మీకు రిజిస్ట్రేషన్ ఇచ్చారనమాట టెస్ట్లకి. ఇక టెస్ట్ రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ చేయాలంటే twenty rupees, actual twenty rupees అవుతుంది ఇక ట్యాక్స్ గీసా అని. ఆ టెన్ రూపీస్ మేము బేర్ చేసుకుని మిగిలిన మీ ఒక్క టెన్ రూపీసే ట్యాక్స్కి, అదే యాప్కి ట్యాక్స్ పోయే విధంగా టెన్ రూపీస్ మీకు ఇవ్వడం జరిగింది మేడం. కాబట్టి ఈ ప్రైస్ మూడు ప్రైజ్లు మేము అందిస్తున్నాం. ఇది టెస్ట్లన్నీ ఇరవై తొమ్మిదో తారీఖుని టెస్ట్లో ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు ఎనభై మార్కులు నూట అరవై బిట్లు ఇస్తారు. పరీక్షా సమయం వంద నిమిషాలు. పరీక్ష ప్రారంభం పది గంటలకు ప్రారంభమవుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు ఓన్లీ టెన్ రూపీసే. నెక్స్ట్ ఇది syllabus Telugu Telugu English, maths, science, social, psychology, try maths, విద్యా దృక్పథాలు, జీకే అండ్ కరెంట్. మొత్తం టోటల్ సిలబస్ ఇక్కడే ఇచ్చాము. వీళ్ళందరికీ కూడా రెండు వందల ర్యాంక్ వరకు కూడా మీకు ఫస్ట్ ర్యాంక్ ఎంత ఎంతవరకు ఏమి ఇచ్చాము చూడండి, ఐదు వేలు ఐదు వేలు ప్లస్ ఎస్జిటి బుక్స్ సెట్ ఇచ్చాము. రెండు వేలు దాని తర్వాత సెకండ్ ప్రైజ్ మూడు వేలు ప్లస్ ఎస్జిటి సెట్ ఇచ్చాము. మరి నెక్స్ట్ థర్డ్ ప్రైజ్ రెండు వేలు ప్లస్ ఎస్జిటి సెట్ ఇచ్చాము. అదే విధంగా నా నెక్స్ట్ నాలుగో ర్యాంక్ నుండి ఐదో ర్యాంక్ వరకు ప్రతి ఒక్కరికి ఎస్జిటి సెట్ ఇచ్చాము. అదేవిధంగా ఐదో ర్యాంక్ నుంచి రెండో రెండు వందల ర్యాంక్ వరకే పిఐఈ బుక్ Perspectives in education, Perspectives in Education toppest book in in Andhra Pradesh and Telangana. Lingam Goud sir అవి అవనిగడ్డ ఫ్యాకల్టీ, మరెవరు లేరు. లింగం గౌడు సార్ కంటే మరెవరు లేరు. హాట్ కేకుల్లాగా పుస్తకాలు వెళ్ళిపోతున్నాయి. కేవలం మూడు వందల యాభై పేజీలతోనే, పేజీలు నాలుగు మార్కులు అంటే ఎనిమిది బిట్లు వస్తాయి. దానికి ఏదో ఐదు వందలు ఆరు వందల పేజీలు మీరు చదవనవసరం లేదు. Lingam Goud sir the top most person, top most person in the two states. కాబట్టి ఈ లింగం గౌడ్ సారు పిఐ బుక్ మరి ఇస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరి చేతిలో ఉండాలనే ఉద్దేశంతో మీకు పిఐ వస్తుందన్నమాట. Next coming soon, very coming soon అంటే that means social. బహుశా మీకు థర్డ్ మూడో తారీఖున అట్లా సోషల్ వాళ్ళకు కూడా సోషల్ సోషల్ మ్యాథ్స్ బయాలజీ మూడు కూడా మూడో తారీఖుని మ్యాక్సిమం కండక్ట్ చేయాలని చూస్తున్నాము. సోషల్, మ్యాథ్స్, బయాలజీ, ఫిజిక్స్ నాలుగు సబ్జెక్టులు. ఈ నాలుగు సబ్జెక్టులు ఒకే రోజు మీకోసం మీ ముందుకి తీసుకొస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా ఈ నాలుగు సబ్జెక్టులు సో స్కూల్ అసిస్టెంట్ రాసేటటువంటి అభ్యర్థులందరూ కూడా రెడీగా ఉండగలరని నేను మిమ్మల్ని కోరుతున్నాను. నెక్స్ట్ ఈరోజు ఒక మీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా. ఎస్, పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో చేసుకోండి. ఎస్, ఈ ఆఫర్ ఇంక ఎవరికి ఎవరికి ఎవరు ఇవ్వలేరు. ఎస్, మీరు ఏదో ఆ నష్టం ఏదో నేను పెంచినా మీ మీకు అందరికి బుక్ వెళ్ళిపోవాలి. ఒక బంపర్ ఆఫర్ సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఉంటుంది ఈ ఆఫర్. సాయంత్రం ఈ వీడియో చూసిన వెంటనే సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. ఏంటి ఆఫర్ అంటే ఎస్జిటి ఎస్జిటి తెలుగు మీడియం మాత్రమే, తెలుగు మీడియం మాత్రమే మీకు వెయ్యి రూపాయలకి ఇస్తున్నాం ఈ రోజు సాయంత్రం వరకు. అదే విధంగా S G T S A social, all subject social social వెయ్యి రూపాయలు, ఓన్లీ వెయ్యి రూపాయలు. ఇంటర్మీడియట్ కూడా ఇంటర్మీడియట్ కూడా Next Telugu, S A Telugu, S A Telugu intermediate S A Telugu కూడా వెయ్యి రూపాయలు. అదే విధంగా ఫిజిక్స్ పిఎస్ వెయ్యి రూపాయలు ఇంటర్మీడియట్ వరకే. నెక్స్ట్ అంతే, మిగతా మిగతా మిగిలినటువంటి రావు. సో ఈ విధంగా తెలుగు మీడియం ఇవన్నీ మిగిలినటువంటి కూడా యాజ్ యూజువల్ ఇంగ్లీష్ మీడియం అన్ని కూడా వాళ్ళు ఒకసారి ఆఫీస్కి కాల్ చేయండి, వాళ్ళు మిగిలినటువంటి రేట్ చెప్తారు. ఇవి మాత్రం మీకు థౌజండ్ రూపీస్కే సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే చేస్తా, ఆరు గంటలు క్లోజ్ అయిపోతుంది. కాబట్టి మీరు ఈ నెంబర్కి ఈ నెంబర్కి కాల్ చేయండి, double nine double nine five nine three seven six nine three six. ఈ నెంబర్కి ఫోన్పే ఉంటుంది. ఈ నెంబర్కి మీరు ఫోన్పే చేసేసుకోండి, double nine five nine three seven six nine three six. ఇది ఆఫీస్లో ఉంటుంది, ఆఫీస్ టెలికాల్స్ దగ్గర ఉంటుంది. రిమైనింగ్ నెంబర్స్ కూడా కాల్ చేయండి.
మీకు అద్భుతమైనటువంటి విజయం రాకపోతే నన్ను అడుగు. అదేవిధంగా మీకు అందరు కూడా ఫిఫ్టీ పర్సెంట్ తోనే వీడియోస్ ని అందిస్తున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ యాప్లోకి వెళ్ళండి, అందరు కూడా యాప్లోకి వెళ్ళండి. The quality videos, the best videos, అద్భుతమైనటువంటి వీడియోస్. అందువల్ల ఎన్ని లైక్స్, నెంబర్ ఆఫ్ లైక్స్, కనీసం ఒక రెండు మూడు వందల మంది లైక్స్ చేయాలి నా కోసం. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు నాకు రెండు లక్షల నుంచి మూడు లక్షల మంది ఫ్యాన్ నా నా బుక్స్ చదివేటటువంటి అభ్యర్థులు ఉన్నారు. కాబట్టి లైక్ చేయండి, నాకు లైక్ చేయండి. రెండు వందలు లేదా మూడు వందలు ఎన్ని లైక్స్ వస్తే నా వీడియో అంత స్పీడ్గా వెళ్ళిపోతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమన్నా డౌట్ ఉన్నా the best comments, మంచి మంచి నిన్న కామెంట్స్ లో కూడా చాలా మంది సార్ anupublications బుక్స్ ఈసారి ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి సార్, అద్భుతంగా ఉన్నాయి అని కామెంట్ పెడతారు. అలాంటి కితాబ్, అలాంటి కామెంట్ మీ నుండి నేను ఆశిస్తున్నాను. ఎస్, ఎల్లుండి ఎల్లుండి అంటే ఇరవై తొమ్మిదో తారీఖున మీరందరూ కూడా టెస్ట్ రాస్తున్నారు, టెస్ట్ రాస్తున్నారు. ఇంకా ఎన్ని రోజులు మీ ఇంట్లో పడుకుంటారు, ఎన్ని రోజులు మీ మంచం మీద పడుకుంటారు, ఎన్ని రోజులు మీ దిండు కారుకుని పడుకుంటారు, ఇంకా దిండు తుప్పట్టే వరకు ఎప్పటి వరకు మీరు ఉంటారు, ఆ దుప్పట ముసుగేసి ఎన్ని రోజులని మీరు ఆ దుప్పట ముసుగేసి పడుకుంటారు? లెగవండి, లెగవండి, పైకి లెగవండి. నేను ఇచ్చేటటువంటి ఈ ఆఫర్స్, ఈ ఆపర్చునిటీస్ మీరందరూ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా వినియోగించుకోండి, బాగుపడండి. ఒక మంచి the best government teacher కావాలని నాలాగా మీరందరూ కూడా రెండు లేదా మూడు జాబులు సంపాదించాలి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. Thank you.